Please subscribe to our YouTube channel. Like and share this video.
భాగవతమును రచించినటువంటి మహాకవి పోతన పరమశైవ కుటుంబములో పుట్టినవాడు. అందరూ శివసాని, మొత్తము వాళ్ళ తల్లిదండ్రులు, అన్నగారు, కుటుంబమంతా శివ నిరంతరము శివార్చనాధురంధరులు వాళ్ళు. అటువంటి శివార్చనాధురంధరుడు విష్ణు కథను చెప్పాడు, భాగవతము రచించాడు. వనరన్ నన్నయ తిక్కనాది కవులీ ఉర్విన్ పురాణావళుల్ తెనుగున్ సేయుచు మత్పురాకృత శుభాధిక్యంబుతాన్ ఎట్టిదో తెనుగున్ సేయరు మున్ను భాగవతమున్ దీనిన్ తెనింగించి నా జననంబున్ సఫలంబు చేసిన పునర్జన్మంబు లేకుండగన్ అన్నాడు. ఎంత మహానుభావుడండి! ఒకవేళ నన్నయ్య గారు ఎంత మహాకవి, ఆయన భాషకు రూపము లేని నాడు మహాద్భుతమైన పద్యములు రాశాడు. ఈ రోజుకు మహాకవి అయిన ఏ మానవుడైనా, ఏ తెలుగువాడైనా నన్నయ్య గారిలాగా ఒక్క పద్యం రాయాలి అని తపన పడతాడు. అసలు భాషకు రూపమే లేదు, ఆనాడు అంత సుందరమైన పద్యం రాశాడు నన్నయ్య కవి. అంత మహానుభావుడు. అలా పద్యము రాస్తే పద్యము కదా అనుకుంటాడు. ఆ తరువాత 15 పర్వములు మహాభారతమును, సంస్కృత భారతమును తెనిగించినవాడు తిక్కన సోమయాజి. ఆయన సోమయాగము చేసిన మహానుభావుడు. ఏమన్నారు తిక్కన సోమయాజి? ఎంత గొప్పవాడు! నన్నయ అక్షరరమ్యత మేలునాన్ ఇతరులక్షరరమ్యతనాదరింప నానా రుచిరార్థ సూక్తి నన్నయ భట్టు తెనుంగునన్ మహాభారత సంహితా రచన బంధురుడయ్యే జగద్ధితంబుగన్ అన్నాడు. ఆయన నన్నయ్య అంత గొప్పవాడు. రాజకులైక భూషణుడు, రాజ మనోహరుడన్య రాజ తేజో జయశాలి శౌర్యుడు, విశుద్ధ యశస్సరదిందు చంద్రికా రాజిత సర్వలోకుడు, అపరాజిత భూరి భుజా కృపాణ ధారాజల శాంత శత్రవ పరాగుడు, రాజమహేంద్రుడున్నతిన్. వేయి వీణలు మీటినట్లు ఉంటుంది నన్నయ్య పద్యము. అట్లాంటి వాడు నన్నయ్య. రాజమహేంద్రుడు, రాజరాజ నరేంద్రుడు ఉన్నాడు, సింహాసనం మీద కూర్చున్నాడు. రాజకులైక భూషణుడు అని మొదలుపెట్టాడు. ఆ రా జ జకారము రకారము అలా అనురణన ధ్వనితో ఒక సంగీతము వీణాధ్వని వినపడుతున్నట్లు ఉంటుంది. ఇది ఒక పద్యము. ఇలా ఏ పద్యం పట్టుకున్నా నన్నయ్య గారి పద్యం అట్లా ఉంటుంది. అటువంటి మహానుభావుడు ఇది భాషకు రూపము లేని నాడు రచించిన రచన.
తర్వాత తిక్కన మహాకవి. అందుకనే పోతన ఏమన్నాడు? వనరన్ నన్నయ్య తిక్కనాది కవులు, నాకు భాగవతము తెనిగించే అదృష్టము కలిగింది. ఈ భాగవతాన్ని ఏ నన్నయ్య గారో తిక్కన గారో ముట్టుకుని ఉంటే నేనేమైపోయి ఉండేవాణ్ణి, నేను ముట్టుకోగలనా? ఈ ఆంధ్రానువాదము నేను చెయ్యగలనా అన్నాడు. నా భాగ్యం కోసమే ఆ మహాత్ములు ముట్టుకోలేదు, దీన్ని తెనిగించలేదు అన్నాడు. అది పోతనగారి వినయము, వాళ్ళ యొక్క సామర్థ్యము రెండూ ఉన్నాయి ఇందులో. అట్లా అటువంటి ఒక వినయ వినమితమైన శిరస్కుడు పోతన మహాకవి కాబట్టి ఆయనకు శివుడు విష్ణువు భేదము లేదు. మహనీయులెవరికీ భేదం ఉండదు. జ్ఞానము పరాకాష్ఠగా జ్ఞానము కలిగిన ఎవ్వరికీ శివకేశవ భేదం ఉండదు, ఏ దేవతా భేదము ఉండదు. అందువల్ల అటువంటి మహాత్ముడు కాబట్టి చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా తలపడేని కలుగనీటికి. ఎంత పెద్ద మాట అన్నాడు. ఆ తల్లుల మాతృ యవ్వన, మాతృదేవత యొక్క యవ్వన వనచ్ఛేదే కుఠారావయం అన్నాడు శంకరాచార్యుల వారు. తల్లి యొక్క యవ్వనము అనే వనమును ఛేదించటంలో వీడొక గొడ్డలి వంటి వాడు, వ్యర్థమైన జన్మ. తల్లి యొక్క యవ్వనాన్ని పోగొట్టడానికే వీడి పుట్టుక. వీడు పారమార్థికుడు కాకపోతే వీడి జన్మ వ్యర్థము అని అన్నాడు శంకరుల వారు. అందుకని ఆయన ఎంత బాగా అన్నాడు, చేతులారంగ శివుని పూజింపడేని. నిరంతరము శివపూజా ధురంధరుడు కావాలి మానవుడు. నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యము ఇవి లేకపోతే ఎందుకయ్యా జన్మ, మానవ జన్మ. ఇంత గొప్ప అద్భుతమైన విషయాలు పోతనగారు రసరమ్యమైనటువంటి కవిత్వము ఆ మాట అన్నారు. నన్నయ్య గారు తిక్కన గారు భాగవతాన్ని ముట్టుకోలేదు, నా యోగ బలము, నా అదృష్టము.
Please subscribe to our YouTube channel. Like and share this video.